హాయ్ అండి. హలో. శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. పూజలు అయిపోయినాయా? గుడికి వెళ్ళొచ్చారా? ఇక నేను మీషోలో అయితే ఫోన్ ఛార్జింగ్ పెట్టడానికి ఒక స్టాండ్ ఆర్డర్ చేసిన అండి. అది వచ్చింది ఈరోజే. ఈ ఫోను పెట్టి ఛార్జింగ్ పెట్టి ఛార్జర్ మీద ఫోన్ పెడితే జారి కింద పడుతుంది. అట్లనే ఇది మీషోలో చూస్తే ఇది ఉంది, చూద్దామని చేసిన. బాగానే ఉన్నాయి స్టాండు. 160 రూపీస్కి 3 వచ్చినాయి. ఓకే, బెటరే. ఇది ఇట్లా 3 పీసులు వచ్చినాయి చూడండి. రెడ్, బ్లాక్ రెండు డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ఇట్లుంటుంది. ఇది ప్లగ్ పెట్టేసి స్విచ్ బోర్డుకి పెట్టి దీనికి చార్జర్ పెట్టాలి. ఈ స్టాండ్ మీద ఫోన్ పెట్టేసుకోవాలి. చాలా బాగుంది. క్వాలిటీ అయితే బాగానే ఉంది, నాకు నచ్చింది. 160లో బెటరు. 3 పీసెస్ అంటే క్వాలిటీ కూడా మంచిగా ఉంది. ఇప్పుడు పెట్టి చూపిస్తా చూడండి. ఇంకా మన స్విచ్ బోర్డుకి 3 పిన్ ప్లగ్ ఉంటుంది కదా, దీన్ని ఇట్లా పెట్టేసేయాలి. దీనికి మళ్ళీ మనం చార్జర్ పెట్టేసుకోవాలి. ఇట్లా చార్జర్ పెట్టి ఫోన్కి కనెక్ట్ చేసి స్విచ్ చేసుకొని హాయిగా ఫోను ఈ స్టాండ్ ఉంది కదా ఇట్లా కింద స్టాండ్ లాగా, దాని మీద పెట్టేస్తే ఏ టెన్షన్ ఉండదు. నాకైతే మంచిగా నచ్చింది. బాయ్.